Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి కాకరకాయ ఫ్రై చేదు లేకుండా ఏ విధంగా చేసుకోవాలని మీతో షేర్ చేసుకుంటానండి. అందుకోసం ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని ఈ విధంగా పై పొట్టంతా ఈ విధంగా తీసి పగ ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. చాకుతోటి రెండు వైపులా ఘాట్లు పెట్టేసుకొని ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న వాటిలో కొంచెం ఉప్పు అయితే మనం ఇక్కడ రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు వేసుకొని ఈ చేదంతా పోయే వరకు ఇందులో నుంచి మనకి కాకరకాయ జ్యూస్ అనేది బయటకు వచ్చేలాగా బాగా కలుపుతూ కాకరకాయలను అయితే బాగా పిసుకుతూ చేదంతా పోయేలాగా ఈ విధంగా మనం మిక్స్ అంతా ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకి ఆ కాకరకాయ అనేది మెత్తపడి దాని నుంచి ఇదిగో జ్యూస్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ విధంగా కానీ మనం కాకరకాయ కూర చేసేటప్పుడు ఈ విధంగా చేసుకుంటే మనకి కూర అనేది ఏ మాత్రం చేదు అనేది లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కాకరకాయలో ఉన్న చేదు పసరంతా పిండేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హీట్ అయిన ఆయిల్లో ఈ కాకరకాయల్ని వేసి ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి స్టఫింగ్ కోసం ఇక్కడ ఉల్లి కారం అయితే నేను యాడ్ చేస్తాను అనమాట. దానికోసం పెద్ద ఆనియన్స్ రెండు, ఒక పెద్ద వెల్లుల్లిపాయ, ఒక టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి కారం, కొంచెం రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసి ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనకి ఇక్కడ కాకరకాయలు కూడా ఈ విధంగా ఫ్రై అయినాయి అనమాట. ఇప్పుడు వీటిని తీసి పక్కకైతే వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ విధంగా మరి ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి. ఈ విధంగా ఒక సిక్స్టీ పర్సెంట్ ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో మనము రెడీ చేసి పెట్టుకున్న యొక్క ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అదైతే ఈ విధంగా స్టఫింగ్ చేసుకోవాలన్నమాట కాకరకాయ. ఇప్పుడు అదే ఆయిల్లో ఆయిల్ హీట్ చేసుకొని స్టఫింగ్ చేసుకున్న కాకరకాయలను అయితే ఈ విధంగా ఇందులో యాడ్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ ఉల్లిపాయ కారము అదంతా బాగా ఫ్రై అయ్యేలాగా మనకి ఫ్రై చేసుకోవాలన్నమాట. మిగిలిన ఆ పేస్ట్ని కూడా ఉల్లిపాయ కారం కూడా ఈ విధంగా అందులో వేసేసి అంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఈ విధంగా చేసుకున్నామంటే కాకరకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఉట్టి కూరే తినేస్తారనమాట. ఫైనల్గా ఇందులో రెండు రెబ్బలు కరివేపాకు ఈ విధంగా యాడ్ చేసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్ కదా. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, మనకి ఆ ఉల్లికారం అనేది బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా అబ్జర్వ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుంటే కూర ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ కారం చాలా బాగుంటుంది.